Hi students and parents, engineering స్టూడెంట్స్కి సంబంధించిన COMDK UGT date notification అయితే రావటం అయితే జరిగింది. ఈ నోటిఫికేషను ఎవరైతే మరి ఇది ఒక COMDK అంటే Karnataka Engineering Colleges Foundation, only 20 కాలేజెస్కి మరి ఇది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఓన్లీ 20 కాలేజెస్ కండక్ట్ చేస్తున్నారు. మరి అదేవిధంగా చూసినట్టయితే ఇది COMDK వచ్చి వీళ్ళు Saturday 10th May 2025న కండక్ట్ చేస్తున్నారు. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే మనం చూద్దాం ఒకసారి. కంప్లీట్ డీటెయిల్స్ COMDK. COMDK ఎందుకు రాయాలి సార్, నేను COMDK ఎందుకు రాయాలి సార్ అంటే this is one of the backup. Telangana students కానీ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ ఒక బ్యాకప్ లాగా మనము JEE Main 2025 రాస్తున్నాం. దానిలో అందరికీ సీట్ రావు. మనం ఓపెన్గా చెప్తున్నాను, 100 లక్ష మంది ఎగ్జామినేషన్ రాస్తే లక్ష మందికి సీట్స్ రావు. అందుకని మనం టీఎస్ ఎంసెట్ రాస్తాం, తెలంగాణ ఎంసెట్ రాస్తాం. తెలంగాణ వాళ్ళు ఆంధ్రాలో రాయొచ్చు, ఆంధ్రాలో తెలంగాణలో నాన్ కోటా కింద రావచ్చు. అదేవిధంగా ఇంకో బ్యాకప్ ప్లాన్గా ఈ COMDK UG 2025 examination కూడా రిజిస్ట్రేషను ఈ రోజు నుంచి అయితే స్టార్ట్ అయింది. ఫిబ్రవరి 3 నుంచి అయితే COMDK registration start అవడం అయితే జరిగింది. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్, ఇది ఎప్పుడు ఎగ్జామినేషన్ ఇంపార్టెంట్ అనేది కూడా ఒక్కసారి మరి నోటిఫైడ్ ఆన్ ఈ డీటెయిల్స్ చూద్దాం ఒకసారి. ఇంజనీరింగ్ సొల్యూషన్స్ ఎక్కడెక్కడ మరి ఉన్నాయో. COMDK ఎగ్జామినేషన్కి సంబంధించిన ఎలిజిబిలిటీ క్రైటీరియా ఇచ్చారు, calendar event, examination centre, fee, test pattern. ఈ వీడియోలో అన్ని డీటెయిల్స్ చెక్ మరి చూద్దాం ఒకసారి. మరి ప్రతి ఒక్కళ్ళు కూడా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ లైక్ చేయండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ఉంటే లైక్ చేయండి. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేస్తే మరి కొంతమందికి రీచ్ అవుతుంది ఇది. మరి కొంతమంది ఎవరైతే మరి నీట్గా మరి కామ్డీకేలో చదవాలనుకున్నారో వాళ్ళకి కూడా ఈ న్యూస్ అయితే అప్డేటు వెళ్ళటం జరుగుతుంది. COMDK is Consortium of Medical Engineering and Dental Colleges of Karnataka, autonomous merit determination authority consist of senior academician reputed in. ఇది ఒక దీని యొక్క full form Consortium of Medical Engineering and Dental Colleges. దీనిలో ఏంటంటే COMDK serving 16 medical college, 24 dental, 150 engineering colleges అయితే ఉంటాయి. COMDK since it's Inception ఇది ఇంజనీరింగ్ కాలేజెస్ ఉంటాయి, 150 ఇంజనీరింగ్ కాలేజెస్ ఉంటాయండి దీని కింద. మరి COMDK has been serving 16 medical, 24 dental ఉన్నాయంట దీనిలో. మరి అదేవిధంగా చూసినట్టయితే COMDK syllabus, ఈ క్యాలెండర్ డేట్స్ అయితే ఒకసారి చెక్ చేద్దాం. ఈ డేట్స్ కూడా చూద్దాం ఒకసారి. డేట్స్ ఏంటంటే calendar events COMDK exam 2025 examination application start date వచ్చి ఫిబ్రవరి 3. ఈరోజు నేను వీడియో చేసిన ఫిబ్రవరి 3 2 గంటలకైతే స్టార్ట్ అవుతుంది. మరి mock test made available online 17వ తారీఖుని మాక్ టెస్ట్ అవైలబుల్ ఉంటుంది. 15 వరకు మార్చి 17 ఫిబ్రవరి 17 నుంచి 15th మార్చి 17th వరకు అయితే ఉంటుంది. మరి అప్లికేషన్ ఎండ్ డేట్ అయితే లాస్ట్ డేటు ఇది, ఈ డేట్ చూసుకొని ఈరోజు స్టార్ట్ అయింది కదా మనకి 15th March. 15th March అంటే ఆల్మోస్ట్ ఆల్ ఒక 40 డేస్ టైం అయితే ఇస్తున్నారు వీళ్ళు. 11th April start date to edit select fields edit చేసుకోవచ్చు. మరి 10th examination ఎప్పుడంటే 10th May 2025. మరి download hall ticket, download test admission ticket ఎప్పుడైతే 10 గంటలు మరి 10th May 2025 వరకు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎప్పుడు స్టార్ట్ నుంచి అంటే ఏప్రిల్ 30th 2025 నుంచి మీరు అడ్మిషన్ అయితే మరి హాల్ టికెట్ అయితే అడ్మిట్ కార్డ్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ 14th May 2025 11 గంటలకి పబ్లిషింగ్ ప్రొవిజనల్ ఆన్సర్కి 14వ తారీఖు ఎగ్జామినేషను 10th అవుతుంది, 10th May 2025 అవుతుంది. 14th May 2025 అప్పుడు ప్రొవిజనల్ ఆన్సర్కి ఇస్తారు. 16th May last date for receiving challenges, same JEE main లాగానే వీళ్ళు కూడా ఛాలెంజెస్, కీ రెస్పాన్స్ ఈ విధంగా ఉంటుంది. 21st noon Wednesday publishing final answer keys, 24th test score అయితే ఇవ్వటం జరుగుతుంది. కామ్డీకేకి సంబంధించిన టెస్ట్ బ్రోచర్ కూడా ఇక్కడ ఉంచడం జరిగింది. COMEDK UGET engineering entrance examination 2025 examination test, the creating enlightening future UGET engineering entrance examination 2025 సంబంధించిన టెస్ట్. ఈ బ్రోచర్లో steps to register, important dates, getting ready for exam, frequently asked questions కూడా ఉంటుంది. అప్లికేషను అప్లై చేసిన వాళ్ళు రీడ్ ఇన్ఫర్మేషన్ బ్రోచర్ రీడ్ చేసుకోవాలి. మీ బ్రోచర్ మీ మొబైల్లో డౌన్లోడ్ చేసుకోండి. తర్వాత register online, receive user ID and password. Step 3, complete application form with payment, avail mock test offered. మరి relogin and check status frequently for updates కోసం చెక్ చేసుకోమని వీళ్ళు చెప్తారు. డౌన్లోడ్ 10వ తారీఖు లోపు మరి 31 తారీఖున 30 ఏప్రిల్ ఆ ప్రాంతంలో download test admission attend examination. మరి 10th May 2025 అయితే ఎగ్జామినేషను మరి వస్తుంది.
తర్వాత check score card, step 8 check score card, download rank card, attend counselling కూడా అటెండ్. స్టెప్ 9 కౌన్సిలింగ్కి అటెండ్. మరి ఎలిజిబిలిటీ ఎవరంటే క్వాలిఫైయింగ్ బీఈ బీటెక్, మరి +2 ఎగ్జామినేషన్కి అయితే ఉండాలి. BE BTech 45% of marks ఉండాలి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే వీళ్ళకి కూడా రిజర్వేషన్ ఉంది. SC ST 40%, 45% marks SC ST వాళ్ళు ఎవరైతే కర్ణాటకలో వాళ్ళకి వర్తించిద్ది, మిగతా వాళ్ళకి వర్తించదు. మిగతా వాళ్ళందరూ నాన్ లోకల్స్ కాబట్టి 45% మార్క్స్ ఉండాలి. Attempt to complete the candidate who obtain 0 will marked as will not be. 0 వచ్చిన వాళ్ళకి ఎలాంటి మరి ర్యాంక్ అయితే ఇవ్వటం జరగదు. మరి రిజర్వేషన్ ఎవరికి వర్తించిందంటే candidates are classified in general merit, schedule caste, schedule tribes, other backward on Karnataka basis or those belongs to the Kalyana Karnataka region. There is reservation for admission to educational institution for candidates who are local persons. ఈ కర్ణాటక వాళ్ళకే మరి రిజర్వేషన్స్ అయితే వర్తింది. Declaration once made in application with regard category standards general SC ST Kalyana Karnataka region will not be change subsequent under any circumstance. Candidate who have selected category such SC ST of Karnataka will require to upload relevant certificates అయితే అప్లోడ్ చేయాలి. Certificates of SC ST candidates వీళ్ళకి ఇచ్చినట్టున్నారు. రిజర్వేషన్ అనేది ఓన్లీ కళ్యాణ కర్ణాటక రీజియన్ వాళ్ళకి రిజర్వేషన్ అమలు అవుతుంది. Karnataka domicile certificate candidate lower eligibility. Seats are available for each college under general merit Kalyana on or before. ఈ ఇన్స్టిట్యూట్స్ పార్టిసిపేషన్ అసలు ఎన్ని కాలేజెస్ మరి ఈ COMDK 2025లో పార్టిసిపేట్ చేస్తున్నాయో ఒక్కసారి చూద్దాం. లిస్ట్ ఆఫ్ ఇక్కడ ఇచ్చారు, list of member institutions are given below and information as per data furnished by these institutions, if any updated as then information received from the institutions. ఇవి name of the engineering colleges ఇవైతే participate. Acharya institute of technology Bengaluru, Bengaluru కాలేజీలన్నీ participate చేయటం జరుగుతుంది. బెంగళూరు, దావణగిరి కాలేజెస్, హుబ్లీ, చిక్మంగళూరు ఈ కాలేజెస్, సిఎంఆర్ కాలేజ్ కూడా నెంబర్ 1 అండి. బెంగళూరులో సిఎంఆర్ కాలేజ్ కూడా ఉంది. మరి city engineering college Doddaballapur, the Don Bosco institute of technology ఇది కూడా మంచి కాలేజెస్ కూడా డిఫరెంట్. బెంగళూరు, మ్యాంగ్లూరు కానీ ఇలా బెంగళూరులో చేరితే మంచి క్యాంపస్ ఉంటుంది. RR institute of technology, RV college of engineering Mysore road, ఇది మంచి కాలేజ్. ఇది దీనిలో ప్లేస్మెంట్స్ కూడా బాగుంటాయి. మరి బెంగళూరులో Rajiv institute of technology bypass Hassan road ఉండటం జరిగింది. బెంగళూరు కాలేజ్ మంచిది, మంచి కాలేజెస్ ఉండే కామ్డీక్యూలో. ఆఖరికి బీదర్లో కూడా కొన్ని కండక్ట్ చేయటం జరుగుతుంది. బెంగళూరు, బీదర్ మొత్తము కర్ణాటక సిఎంఆర్, బాగలూరు, చలగటి, ఇలాంటి జ్యోతి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ. మరి ఆర్కిటెక్చర్కి కూడా మనకి సంబంధించిన ఆర్కిటెక్చర్ కూడా వీళ్ళు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆర్కిటెక్చర్ కాలేజ్ ఉండి, మెడికల్ కాలేజెస్ ఉండి. ఈ మెడికల్ కాలేజీకి సంబంధించింది ఎంఎస్ రామయ్య కాలేజ్ ఉంది, మంచి college, SS institute, Father Muller medical college, Saint John Basaveshwara medical college ఉంది, BR Ambedkar medical college, J Saint John medical college, Sridevi institute medical college, Saptagiri, ఇది మెడికల్ కాలేజ్ కూడా ఉంటుంది. అదేవిధంగా రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అయితే guidelines for uploading images documents. ఒకటి ఫోటోగ్రఫీ ఉండాలి. ఈ ఫోటోగ్రాఫ్లో ఇమేజ్ మనకు తెలుసు కదా, అది సైజుని బట్టి signature of the candidates, unique ID proof of the candidate, మరి ఆధార్ కార్డు ఇలాంటి. మరి అదేవిధంగా SSLC certificate, signature of the parent, unique ID of the proof of parent, KKR certificate గుర్తుపెట్టుకుంటే certificate issued by assistant commissioner corresponding district. ఇది వాళ్ళ లోకల్కే ఇస్తారు, కర్ణాటక వాళ్ళకే ఇవ్వటం జరుగుతుంది. కేకేఆర్ మేము Karnataka, we are belongs to Karnataka అని. SC ST certificate should be by tahsildar. మన SC ST certificate. Before submitting form please check if uploaded image is clear and applicable to Karnataka candidates only. Reservation వర్తించి ఓన్లీ కర్ణాటక వాళ్ళకి మాత్రమే, only for Karnataka, only for Karnataka candidates మాత్రమే రిజర్వేషన్ వర్తించింది. ఎందుకంటే ఈ ఓబీసీ ఎస్సీ సర్టిఫికేట్ మనం అందరం ఏం చేస్తామంటే, మనం ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ అందరూ కూడా నాన్ లోకల్స్, అది గుర్తుపెట్టుకోండి, non locals. Karnataka domicile certificate applicable to Karnataka candidates only. ఇవి కర్ణాటక సర్టిఫికేట్స్ సెలెక్ట్ చేస్తారు. If you are belongs to the Kalyana Karnataka region, select appropriate region. ఇది ఓన్లీ కర్ణాటక వాళ్ళకి రిజర్వేషన్ అయితే వర్తించింది. మరి ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే ఆంధ్రప్రదేశ్లో చిత్తూరు, గుంటూరు, కడప, కర్నూలు, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, గౌహతి, ఇలా ఒడిశాలో కూడా ఉంటుంది. All over India wise examination centers అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. తెలంగాణకు సంబంధించి మనకి మహబూబ్ నగర్, నల్గొండ, వరంగల్ ఇట్లాంటి చోట్ల మరి ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, తిరుపూర్, ఇది సేలం, ఇది వేరే. ఆంధ్రప్రదేశ్కి సంబంధించింది అనంతపూరు, భీమవరం, చిత్తూరు, గుంటూరు, కడప, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, పుత్తూరు, రాజమండ్రి, శ్రీకాకుళం, తాడిపత్రి, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, విజయనగరం, ఇవి ఎగ్జామినేషన్ సెంటర్. మరి COMDK 2025కి ఫీజు ఎంత? 1950 రూపీస్ అయితే మనం కట్టాలి. ఇవి గేట్వే ఛార్జెస్, కన్వీనియన్స్. మరి యూపీఐ ద్వారా UPI gateway charges both COMDK and unique. ఇది మనకు అనవసరం కదా. మన స్టూడెంట్స్ అందరూ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ 1950 రూపీస్ అయితే పే చేయాలి. 1950 rupees plus service charges అనేవి ఉంటాయి, ట్రాన్సాక్షన్ ఛార్జెస్.
Exam pattern exam physics 60 multi 60 క్వశ్చన్లు ఉంటాయి, కెమిస్ట్రీ 60, మ్యాథమెటిక్స్ మొత్తం 180 క్వశ్చన్స్ అయితే ఉంటాయి. ఎగ్జామినేషన్ సాటర్డే 10th మే 2025కి ఇస్తారు. మరి 180 క్వశ్చన్స్లో ఇంగ్లీష్ మీడియంలో ఉంటే each correct answer will have 1 mark. There will be no negative marking. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, నెగిటివ్ మార్కింగ్ లేదు, ఎంసెట్ లాగానే ఉంటుంది. ఆల్మోస్ట్ ఆల్ మొత్తం అటెంప్ట్ చేయొచ్చు, నో నెగిటివ్ మార్కింగ్ ఇది జరుగుతుంది. మరి 180 క్వశ్చన్స్ ఎగ్జామ్ ప్యాటర్న్. సిలబస్ వచ్చి 11th standard CBSE సిలబసే ఇస్తున్నారు. 11th standard, 12th standard syllabus 33%, 67. First year వచ్చి 33% ఉంటుంది. 12th standard second year వచ్చి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ 67%. టెస్ట్ వచ్చి మరి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లోనే ఎగ్జామినేషన్ పెడతారు. మన సేమ్ JEE లాగానే నో నెగిటివ్ మార్కింగ్, 180 మార్కులకి అయితే ఉంటుంది. ఎగ్జామినేషన్ అయిన తర్వాత మీకు ప్రొవిజనల్ ఆన్సర్ కీస్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మీకు రిజల్ట్స్, ర్యాంక్ కార్డు కూడా మీకు ఆన్లైన్లో రావటం జరుగుతుంది. మరి మీకు ఇంకోసారి చెప్తున్నాను, SC ST OBC certificate applicable only for SC ST OBC of Karnataka claims lower eligibility norms issued by Tahsildar Karnataka. Karnataka only మనకు సంబంధించి. ఇది ఆంధ్రప్రదేశ్ పిల్లలకి, తెలంగాణ పిల్లలకి ఏమి పనికిరాదు, ఇక్కడ రిజర్వేషన్స్ వర్తించవు. ఇక్కడ కోర్సు డీటెయిల్స్ వచ్చి మనకి branches offered aeronautical, aerospace, agriculture ఉంది, artificial machine learning, computer science, electronics communication ఉంది, ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ ఉంది, అదేవిధంగా electronics instrumentation, electronics computer engineering, ఇవన్నీ కోర్సు డీటెయిల్స్ ఉన్నాయి. మీరు ఈ వెబ్సైట్లోకి వెళ్ళినట్లయితే ఈ వెబ్సైట్ డీటెయిల్స్ మన దీనిలో ఇస్తాము, మన డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వటం జరుగుతుంది. ఎవరైతే మరి దీనిలో లాగిన్ అప్లై చేయండి. ఇది ఒక జస్ట్ బ్యాకప్ లాగా, just this is nothing but backup. మన స్టూడెంట్స్కి, ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ ఇది ఒక బ్యాకప్ లాగా పనిచేస్తుంది. టోటల్ ఇక్కడ 150 కాలేజీలు చేరొచ్చు, 400 ఎగ్జామ్ సెంటర్స్ ఉండి 200 సిటీస్లో ఉండి 2,000 2 lakh students వరకు రాస్తారు. చెప్పాను కదా, ఫీజు డీటెయిల్స్ వచ్చి 1950 రూపీస్ ఓన్లీ కామ్డీకేకి, 1900 rupee, 1950 rupees, 2000 rupees అవుతుంది ట్రాన్సాక్షన్తో. ఆల్రెడీ టెస్ట్ ప్యాటర్న్ అయితే ఎట్లా ఉంటుందంటే physics 60 marks, chemistry 60 marks, mathematics 60 marks, total 180 marks. Examination వచ్చి 10వ తారీఖు మే 2025న జరుగుతుంది. Medium of instruction each 1 mark, no negative marking అన్నీ పెట్టేసి ఇబ్బంది కాకపోతే కాంపిటీషన్ హెవీగా ఉండదు, అది గుర్తుపెట్టుకోండి ఒకసారి. ఇది స్టూడెంట్స్, మరి మీ అందరికీ మరి ఈ యొక్క వీడియో నచ్చితే మరి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మనకి COMDK సంబంధించిన టెస్ట్ ప్యాటర్న్ అటువంటిది, ఎగ్జామినేషన్ ఫీజు, సెంటర్స్ అన్నీ చెప్పడం జరిగింది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. All the best student. Thank you, bye.